కల్లూరు అర్బన్ పరిధిలోని షరీన్ నగర్ బద్రీనాథ్ నగర్ 31వ వార్డు మహిళా సంఘం ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లంటూ ఆదాని బాంబు మా ఇంటికి బిగించొద్దు అని మహిళా సంఘం నాయకులు డిమాండ్ చేశారు. వార్డు మహిళా సంఘం నాయకులు బి లక్ష్మీదేవి, ఎస్ ఖాజా బి ఈ సందర్భంగా మాట్లాడారు. కార్యక్రమంలో శ్రీదేవి, రేణుక, ఎస్ మున్ని, షబానా, ఖాజాబీ కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
क्या करते हैं?
రెండింటినే కాదు, ఇప్పుడు ఫోన్లో టీవీలో అది రీఛార్జ్ అయిపోతే మనం వేయించుకుంటాం. అట్లా ఇది కూడా ఛార్జింగ్ అయిపోవడం వల్ల బిల్లు రాదు మనకి. ఛార్జింగ్ వేయించడానికి అనమాట ఇది. అది ఎట్లుంటది అంటే పగలు ఒక రేటు ఉంటుంది, రాత్రి ఒక రేటు ఉంటుంది. మనం ఏదైనా కనబడి ఊరికి పోయినాం అనుకో, రాత్రిలో కూడా వస్తాం, వచ్చి లైట్ వేస్తే ఛార్జింగ్ అది రీఛార్జ్ అయిపోయినట్టు లైట్ పడదు.
మధ్యాహ్నం రేటు.
అప్పుడు ఏమి చేయాలని అనుకుంటే రీఛార్జ్ ఇంట్లో మనకు మగవాళ్ళు ఉండాలి కదా, ఆ ఫోన్ ఉండాలా, మగవాళ్ళు ఉండాలా, సమయానికి లేరు అనుకో, అప్పుడు చీకట్లో ఉండాలా మనం. ఇప్పట్లాగా అప్పుడు రాదు, రాబోయే కాలంలో అదే వస్తుందని అంటున్నారు. దానికి మనం వ్యతిరేకంగా ధర్నాలు అవి చేస్తా ఉన్నాము. ఇప్పుడు 5వ తేదీ కూడా ఎస్టేట్ లో కరెంట్ ఆఫీస్ దగ్గర ఉంది ధర్నా. అందరూ మనం అంతా పోయి కలిసికట్టుగా ఉండి దాన్ని సాధించుకుంటే మనకే బాగుంటుంది. ఇది ప్రజల కోసం పోరాడుతున్నారు, ప్రజల కోసం చేస్తున్నారు. ఇది మన ఒక్కరి కోసం కాదు చేసేది. ఇది ఇది స్మార్ట్ మీటర్ మనకు కావాలా వద్దా? రీఛార్జ్ చేయాలంటే వేలల్లో ఉంటారు, వేలల్లో ఉంటారు. ఇప్పుడు వచ్చి వందల్లో వస్తారు, వేలల్లో వస్తారు. అది మనకి వద్దు అని ప్రతి ఏరియాలోనూ ఇట్లా సంతకాలు పెట్టించుకొని పోతారు.
అందరూ ప్రజలకు నమస్కారం అండి. వీళ్ళు చేసినది మన కోసమే. మనము ఆ మీటర్లు మీటర్లు అని చెప్పి ఇచ్చిపోతారు. తర్వాత కరెంటు బిల్లు ఒకరున్నా అంతే వస్తుంది, ఇద్దరున్నా అంతే వస్తుంది. ఏది కాల్చినా కాల్చకపోయినా కరెంటు బిల్లు అనేది వందలకు వేల కొద్ది పెరుగుతుంది. అందుకే దయచేసి అందరి స్మార్ట్ అవి పెట్టుకోవద్దండి. అక్కలు చెప్పినట్టు వినండి. బిల్లు మన మంచి కొరకే చేస్తున్నారు కాబట్టి 5వ తారీఖు ఉన్న ధర్నాకు అందరూ ఐకమత్యమై అందరం కలిసి పోరాడము. మనం కావాల్సింది మనం సాధించుకున్నాం. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనుకున్నాగా మనది అన్న అక్క ఎట్లా చెప్తున్నారో అలా విని దారి పట్టుకుని పోతాం. అందరూ కలిసి ఐకమత్యమై చేస్తున్నాం.